మహిమ తెచ్చుకోమని ప్రార్థన చేస్తున్నాం. అయా బిడ్డల యొక్క జీవితంలో కార్యములు జరిగించండి ప్రభు. మీ గాయపడిన హస్తాన్ని బిడ్డ పైన ఉంచండి. అయా మీ కృప చేత నింపమని, బలపరచమని, భద్రపరచమని ప్రార్థన చేస్తున్నాం.
స్తోత్రములు, స్తోత్రము.
అయా ఇదిగో నీ బిడ్డ యొక్క జీవితంలో సంతోషం, సమాధానం, నెమ్మదిని దయచేసి మీ సన్నిధిలో సాక్ష్యం నిలబెట్టుకొని మహిమ పొందమని యేసే నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. వందనాలు. చెప్పండి. సరే
పరిశుద్ధుడ, మహోన్నతుడ, మహిమగల దేవానికి వందనాలు, స్తోత్రములు. నీ దాసురాలు జ్ఞాపకం చేసుకోండి నాయన.
పోతాను. ఓకే, వచ్చినాక చేయాలి.
తలనొప్పి చేత ఎంతగానో బాధపడుతుండగా నా ప్రభా, నీ దాసురాలను అన్నిటిని
వస్తుంది, గీడ వస్తుంది.
ఓకేనా?
మొదలుకొని అరికాల వరకు ముట్టి స్వస్థపరచండి నాయన.
మనకి ఆరోగ్యం బాగాలేదని కొనుక్కొస్తుంది.
అయ్యా నీకు వందనములు, స్తోత్రములు నాయన.
ఓకేనండి, మచ్చంగా దిగి.
అయ్యా నీ దాసురాలు కష్టపడి పనిచేస్తుండగా నా ప్రభా, నీ దాసురాలకు మంచి ఆరోగ్యం దయచేయండి. అయ్యా వారి భర్తను, వారి పిల్లల్ని దీవించి ఆశ్రయించి బలపరచండి అడుగుతూ యేసునామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఓకే, చెప్పండి అమ్మా. ఏం పేరమ్మా?
పరిశుద్ధుడ, మహోన్నతుడ, మహిమగల దేవానికి వందనాలు, స్తోత్రములు.
పరిశుద్ధుడ, మహోన్నతుడ, మహిమ కలిగిన మా తండ్రి, మీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రమైన నిమిషములు మీ యొక్క కృపలో జ్ఞాపకం చేసుకోండి ప్రభువా.
నీ దాసురాలు జ్ఞాపకం చేసుకోండి నాయన. బిడ్డలందరూ కూడా చదువుతుండగా వారి చదువుల యందు మీరే తోడుండి కృపను దయచేయండి. నీ దాసుడు, నీ దాసురాలు వారు వారి కోసం ఎంతగానో కష్టపడి పనిచేస్తుండగా నా ప్రభా, బిడ్డల జీవితాల కోసం నైనా వారు పనిచేస్తుండగా నైనా బిడ్డల జీవితాలను నైనా చక్కగా చదువుకోవడానికి మీరు కృపను దయచేయండి.
నీ దాస్రాలు మరి కోరుకున్నట్టుగా నీ సన్నిధిలో ప్రభువా, నీ దాస్రాలకి ప్రభువా మరి సంతానమును మీరు అనుగ్రహించి మీ సన్నిధిలో మేలు జరిగినాడు. అయా మీ సన్నిధిలో మీరు బిడ్డను జ్ఞాపకం చేసుకొని ఆశీర్వదించండి, బలపరచండి తండ్రి.
హాస్టల్లో ఉంటుండగా నైనా బిడ్డల చుట్టూ నీ కంచె వేయమని అడుగుతూ నీ దాసురాలు కష్టపడి పని చేయడానికి మీరు శక్తిని బలమును దయచేయమని అడుగుతూ యేసు అతి పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఇదిగో నాయన భర్తను దీవించండి, ఆశీర్వదించండి. వారి మధ్యన ఉన్నటువంటి ప్రభువా మరి ప్రభువా దాంపత్య జీవితాన్ని మీరు ఆశీర్వదించి నాయన బిడ్డకు మీరు సంతానము కలుగజేసి మీ సన్నిధిలో ఆశీర్వదించి బలపరచమని ప్రార్థన చేస్తున్నాం. అయా నీ బిడ్డకున్నటువంటి ప్రతి విధమైనటువంటి సమస్య నుంచి మీరు దూరపరచండి ప్రభువా.
నొప్పులు మారు మనసు పొందాలి మనమరాలు.
అయా తనకున్నటువంటి ప్రతి విధమైన బలహీనత నుంచి దూరపరచండి నాయన.
వీళ్ళ ఏమన్నా
అదిగో ప్రభువా మరి వారి ఇద్దరి మధ్యన ప్రభువా ఎదిగో సంతానమునకు ఆటంకంగా ఉన్నటువంటి ప్రతి విధమైన ఆటంకాన్ని యేసు నామములో లయపరుస్తున్నాము.
స్తోత్రములు, స్తోత్రములు. పరిశుద్ధుడ, మహోన్నతుడ, మహిమగల దేవా, జయమును బట్టి వందనములు, స్తోత్రములు నాయన. అయ్యా నీ దాసురాలనైనా జ్ఞాపకం చేసుకోండి నా ప్రభ.
మీ కృపచేత నింపండి, ఆదరించండి. నీ బిడ్డ యొక్క జీవితంలో మీరు కార్యం జరిగించి మీ నామానికి మహిమ తెచ్చుకోమని, చీకటి శక్తులు అంధకార క్రియలు తొలగించమని, శాపపు కాడిని పాపపు కాడిని వీరి నుండి తీసివేసి మీ నామానికి మహిమ తెచ్చుకోమని, భార్య భర్త ఇద్దరు కూడా నీ వైపు చూడగలిగినట్లుగా మీ సన్నిధిలో ఏకీభవించగలిగినట్లుగా మీరు సహాయం దయచేయండి.
మోకాల నొప్పుల చేతనైనా ఒళ్ళంతా కూడా పై నొప్పుల చేత బాధపడుతుండగా నీ గాయపడిన హస్తాలతో ముట్టి స్వస్థపరచండి. వారిని ప్రేమించి ఇచ్చినటువంటి కుమారులను, కుమార్తెలను, కోడళ్లను, మన్మన్లు, మన్మరాలను, అల్లులను, వారికి ఇచ్చిన సంతతిని కూడా దీవించి ఆశీర్వదించండి నాయన. చిన్నారి బిడ్డను కూడా జ్ఞాపకం చేసుకోండి. సండే స్కూల్ అన్న నా ప్రభ దేవుని సన్నిధిన ఆసక్తి కలిగి నీ సన్నిధికి రావటకు మీరే సహాయం దయచేయమని అడుగుతూ యేసు అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
మీ కృపచేత నింపమని ఆదరించమని నీ ప్రియ కుమారుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే.
టాయిలెట్
పోయిసిన పాత్ర
ఇక్కడ
చెప్పండి. పరిశుద్ధుడ, మహోన్నతుడ, మహిమ కలిగిన మా తండ్రి, మీ దాసరాలను మీ యొక్క కృపలో జ్ఞాపకం చేసుకోండి నాయనా.
స్తోత్రములు, స్తోత్రములు.
మరి ఎడమ
పరిశుద్ధుడా,
పరిశుద్ధుడా,
కాలు.
మహోన్నతుడ, మహిమగల దేవా, నీ దాసురాలు జ్ఞాపకం చేసుకోండి నా ప్రభు.
చూస్తూ ఉంటుండగా మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. మీ కృప చేత నింపండి.
ఎన్నో సంవత్సరాలు వివాహమైన సంతానం లేక ఉంటుండగా నాయన నీ దాసురాలను కనికరించండి, దయ చూపించండి నేను అన్నను మరి అక్కను ప్రేమించండి నాయన, గర్భఫలమును దయచేయండి నాయన.
మీరు ముట్టండి, స్వస్థపరచండి. అరికాలు మొదలుకొని నన్నెత్తి వరకు సంపూర్ణంగా విడుదల, స్వస్థత, నెమ్మదిని దయచేయమని ప్రార్థన చేస్తాను. మీ కృపలో బలపరచండి, మీ కృప చేత నింపండి, ఆదరించి బలపరచండి.
ఈ నిమిత్తంగా నా ప్రభు ఈ సందర్భం, ఈ మీటింగ్ల సందర్భంలో నీ సన్నిధిలో మేము ప్రార్థించినప్పుడు నాయన, తను కూడా మొరపెట్టి ఉండగా తన మొరను వినండి, ఆలకించండి నాయన.
అయా భర్తను, పిల్లలను, వారి కుటుంబానంతటి మీ చేతులకు సమర్పణ చేస్తాను. అరికాలు మొదలుకొని నన్నెత్తి వరకు సంపూర్ణంగా విడుదలను, స్వస్థతను దయచేయండి.
అయ్యా నీ సన్నిధిలో సాక్షి నిలబెట్టుకోండి ఆయన.
యేసయ్య నామములో అడుగుచున్నాం తండ్రి, వందనాలు.
గర్భఫలంలో దయచేయమని అడుగుతున్నాను. మూయబడినటువంటి గర్భాన్ని తెరవండి నాయన. ఇక్కడ సాధ్యం అంటే ఏది లేదు నాయన, సమస్తాన్ని ఎరిగినటువంటి దేవా, బిడ్డ జీవితంలో గొప్ప కార్యం జరిగించమని అడుగుతూ యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి.
పరిశుద్ధుడ, మహోన్నతుడ, మహిమ కలిగిన మా ఈ యొక్క సమయంలో ప్రభా ఈ కుటుంబం నీ సన్నిధిలో ప్రభా మోకరించి ఏకీభవిస్తుండగా మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి ఆయన. ఇదిగో మరి తనను, తన బిడ్డలను ప్రభా నీ చేతులకు సమర్పణ చేస్తున్నాం ప్రభా. ఇదిగో కుమారులు, కుమార్తెలు ప్రభా యవన కాలంలో ఉంటుండగా లోక తాకిడి ప్రభు వారికి తగలకుండానట్టుగా అయా ఇదిగో మరి వారికి మంచి ఆరోగ్యమును దయచేయండి, ఆత్మీయ జ్ఞానమును దయచేయండి, తల్లిదండ్రులకు లోబడి జీవించగలిగినట్టుగా మీరు సహాయం దయచేయండి నాయన.
పరిశుద్ధుడా, మహిమగల వందనాలు. ప్రేమించి కుమారుడు
ఇదిగో మరి తల్లిదండ్రులు ఇద్దరు కష్టపడి పిల్లల్ని పోషిస్తూ నడిపిస్తూ ఉంటుండగా నాయన వారి కష్టార్జితాన్ని జ్ఞాపకం చేసుకుని ప్రభు చక్కగా వారు కష్టపడి ఫలితాన్ని సాధించగలిగినట్లు మీరు సహాయం దయచేయండి ప్రభు.
కుటుంబంతో సహాయం అయ్యా నీ దాసురాలు
ఇదిగో భర్త చేస్తున్నటువంటి పనిని దీవించండి, మీ దాసరాలు చేస్తున్న పనిని కూడా మీరు దీవించండి, ఆశీర్వదించండి. వారి కష్టార్జితం వారు తినగా మిగులునట్టుగా మీరు సహాయం దయచేయండి. మీ కృపలో మీరు దయలో వారిని బలపరుస్తూ భద్రపరచమని ప్రభు.
నీ దాసురాలు దాసురాలు రక్షణ పొందుతున్న వారి కుటుంబం
ఇదిగో వారి కుటుంబమునకు ప్రభు ఇది మొదలుకొని ఆయన వారి కుటుంబం చుట్టూ మీ కంచె కాపుదలను తోడుగా ఉంచి ప్రతి విషయంలో మీరు బలపరచండి, ప్రతి విషయంలో మీరు సహాయం దయచేయండి. మీ గాయపడిన హస్తాన్ని బిడ్డల పైన ఉంచమని ఆ కుటుంబం అంతటిని మీ చేతులకు సమర్పణ చేస్తూ యోబు కుటుంబం చుట్టూ కంచె వేసినట్టుగా ఈ కుటుంబం చుట్టూ మీరు కంచె వేయమని, ఈ కుటుంబాన్ని మీరు దీవించమని, ఆశీర్వదించమని, యవన బిడ్డలు మీరు దీవించమని, ఆశీర్వదించమని మీ కృపలో వాడుకోమని యేసయ్య నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రవేశాలు సంపూర్ణంగా జరుగుతుంది.
వారు
పరిశుద్ధుడ, మహోన్నతుడ, మహిమ కలిగిన మా తండ్రి, మీ సన్నిధిలో మీ దాసులను జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఆయన తీవ్రమైనటువంటి నొప్పి బాధపడుతున్నటువంటి మీ దాసాలను మీరు ముట్టండి ప్రభావ. మీ గాయపడిన హస్తాన్ని బిడ్డ పైన ఉంచండి, మీ బలీయమైన హస్తాన్ని బిడ్డ పైన ఉంచండి, ప్రతి బలహీనత నుంచి విడిపించండి ఆయన. ఇదిగో మరి తన మీద ఏలుబడి చేస్తున్నటువంటి ప్రభా ఇదిగో శాపపు కాడిని ప్రభా మీరు విరిచివేయండి. ఆయన తన కుటుంబాన్ని, తనను, తన పిల్లల్ని మీ చేతులకు సమర్పణ చేస్తూ ప్రభా అరికాలు మొదలుకొని నన్నెత్తి వరకు సంపూర్ణంగా విడుదల కలిగించండి, నెమ్మది కలిగించండి, సమాధానము కలిగించండి ప్రభా. ఇదిగో బిడ్డ ఏదైతే కోరి ఉంటుందో ఆయన తలనొప్పినంతా కూడా మీ రక్త ప్రోక్షణ జరిగించి ప్రభా మీ రక్తాన్ని బిడ్డ పైన ఉంచి మీ బలీయమైన హస్తం కింద బలపరుస్తూ భద్రపరచు. ఉన్నటువంటి నొప్పినంతా కూడా యేసు నామములో లయపరుస్తున్నాం, యేసు నామములో లయపరుస్తున్నాం.
పరిచర్య చేసే విధానం బట్టి జ్ఞాపకం
ఉన్నటువంటి ప్రభా బలహీనత అంతా కూడా మీ దాసురాన్ని తొలగించినట్లుగా బలహీనత నుంచి మీ దాసురాన్ని విడిపించి బలపరచు.
రాళ్ళన్నిటిని యేసు నామములో
యేసే నామములో అడుగుచున్నాం తండ్రి, యేసు రక్తమే జయం, సిలువ రక్తమే.
ఎలాంటి రాళ్ళు లేని యేసు కృపను నీ దాసురాలు ఆశీర్వదించండి.
వందనాలు. పరిశుద్ధుడ మహోన్నతుడ కానుకను దీవించండి, ఆశీర్వదించండి. యేసు నామములో అడుగుచున్నాను తండ్రి.
అయ్యా, కలిగించండి నాయన.
వందనాలు.
వారిని ప్రేమించుతున్న ప్రతి కుమారులను, కోడళ్ళను, మనవళ్ళను, మనవరాళ్ళను, కూతుర్లను, వారి సంతతిని దీవించి ఆశీర్వదించి బలపరచండి.
చెప్పండి.
మరి ముఖ్యంగా నీ దాసురాలు కుటుంబంతో సహా నాయన నీ సన్నిధిలో నైనా నివసించి కృపను దయచేయండి.
పరిశుద్ధుడ మహోన్నతుడ అమ్మను మీరు దీవించండి, ఆశీర్వదించండి. ఆయన వృద్ధాప్య స్థాయిలో ఉంటున్నాడు.
ప్రతి ఆదివారం నాయన వారి సన్నిధికి వారమంతా కూడా కష్టపడ్డారు.
ఆయన మీ సన్నిధిలో నీ బిడ్డను మీరు దీవించండి, ఆశీర్వదించి బలపరచండి.
ఆదివారం రోజు నాయన ఎవరొచ్చి ఎవరు రాకుండా నేను కళ్ళతో నేను కన్న బిడ్డగా ఉంటున్నానని గ్రహించుకుంటూ నా ప్రభా నీ వైపు చూస్తూ నా ప్రభా కళ్ళతోడ తన చేసిన కార్యము జరిగించండి.
ఆయన తనకున్నటువంటి బలహీనత అంతటిని మీరు మీ నామములో జ్ఞాపకం చేసుకుని దీవించి ఆశీర్వదించండి. ఉన్నటువంటి నొప్పిని తీవ్రతను తీసివేసి క్షేమంగా మీ సన్నిధికి ఉంచడానికి సహాయం చేయండి. యేసు నామములో అడుగుచున్నాను తండ్రి.
తన శరీరంలో ఏదైతే బాధించిందో యేసు నామంలో తొలగించబడడానికి సహాయం దయచేయండి.
వందనాలు.
యేసు నామంలో వేడుకుంటున్నాము తండ్రి.
పరిశుద్ధుడ మహోన్నతుడ అవ్వను మీ యొక్క కృపలో జ్ఞాపకం చేసుకో. ఆయన మరి శరీర బలహీనతతో బాధపడుతుంది, వృద్ధాప్యంలో ఉంటున్నది ప్రభువా, మీరు ముట్టండి, స్వస్థపరచండి. ఆయన ఇంకా మంచి ఆరోగ్యం దయచేయండి.
స్తోత్రములు. పరిశుద్ధుడా, మహోన్నతుడ, మహిమగల దేవానికి దాసురాలు జ్ఞాపకం చేసుకోండి నాయన.
ఆయన తన పనులు తాను చేసుకోవడానికి మీరు శక్తిని దయచేయండి.
దాసురాలు బాధపడుతుంది నాయన, శరీరంలో
ప్రభా, మీ దాసురాలి తన కుటుంబాన్ని, తనకిచ్చినటువంటి ముగ్గురు కుమారులను, మరి మా ప్రభా కుమార్తెలను, అయ్యా ఇదిగో మరి కొడుకులను కోడళ్ళను దీవించి ఆశీర్వదించబడతారు.
బాధపడుతుంది నా ప్రభా. యేసు నామంలో ఆ వేదన అంతా కూడా తొలగించబడడానికి సహాయం దయచేయండి. నీ దాసురాలు కూడా నా ప్రభా వారి కూతుర్ని, వారి మళ్ళీ వారి సంతతిని కూడా దీవించాలి ఆశ్రయించాలి.
యేసు నామములో అడుగుచున్నాను. ఆమేన్.
కుమారుని కూడా దీవించాలి ఆశ్రయించాలి.
వందనాలు.
ఆయన కుటుంబం అంతా మంచి నిధిలో నివసించి బలపరిచే కృపను దయచేయమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
పరిశుద్ధుడ మహోన్నతుడ మహిమ కలిగిన మా తండ్రి, సొలొమోను కొరకై ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాను. ఆయన మీరు కుమారుని మీరు దీవించండి, ఆశీర్వదించండి. ప్రభా, మీ పనిముట్టుగా నీ కుమారుని మీరు మలచండి. చక్కని వివాహ సంబంధాన్ని మీరు సమకూర్చండి. మీ సన్నిధిలో ప్రభు ఆశీర్వాదకరంగా, ఆనందకరంగా దీవించి ఆశీర్వదించి బలపరిచి భద్రపరచమని ప్రార్థన చేస్తున్నాను. కృప కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు. నాయన మరి తనకు సరైనటువంటి జోడిని మీరు సమకూర్చి, నాయన ఇదిగో సేవకు సహకరించగలిగినటువంటి దాసురాల్ని తన జీవితంలోకి మీరు అనుమతించి, ప్రభా నీ చిత్తమైతే రాబోతున్న దినాల్లో ప్రభా బలంగా సంపూర్ణంగా మీ పనిలో ముందు కొనసాగుటకు నీ కుమారుని అభిషేకించి బలపరిచి దీవించు.
స్తోత్రములు, స్తోత్రములు. పరిశుద్ధుడా, మహోన్నతుడ, మహిమగల దేవానికి వందనాలు, స్తోత్రములు నాయన.
నాయన ఇదిగో తన భవిష్యత్తును గొప్పగా ఉన్నతంగా దీవించు.
కళ్యాణి బిడ్డ సొలొమోను బట్టి వందనములు, స్తోత్రములు నాయన.
యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
కొన్ని నెలల కిందట నా ప్రభా మేము కళ్యాణ కోసం వివాహం కోసం ప్రార్థించుకున్నప్పుడు నా ప్రభా సంఘం బట్టి నా ప్రార్థన చేసిన నాయన.
పరిశుద్ధుడ మహోన్నతుడ మహిమ కలిగిన మా తండ్రి, రాజరత్నం మీ యొక్క కృపను జ్ఞాపకం చేసుకోండి.
అయ్యా, పెళ్లి నా ప్రభా వివాహం జరగాలని ప్రార్థించాము.
కుమారుని ప్రభావ మీరు ముట్టండి, స్వస్థపరచండి.
మా ప్రార్థన విని ఆలకించి నా ప్రభా చక్కని వధువును స్థలాన్ని దయచేసినందుకు వందనములు, స్తోత్రములు నాయన.
తనకు ప్రభావ మరి ఉన్నటువంటి నొప్పిని తీవ్రతను మీ యొక్క కృపలో జ్ఞాపకం చేసుకోండి. గతంలో ప్రభావ మరి గాయపరచబడి ఉంటున్నాడు, స్వస్థపరిచారు.
అయ్యా, మరి ఇద్దరిని కూడా నాయన దీవించని ఆశీర్వదించండి. మరి ముఖ్యంగా వివాహమైన తర్వాత నా ప్రభు ప్రమాదంలో తప్పించావు, ఈ విష నుండి విడిపించావు నా ప్రభా.
మరి మా ప్రభావ శరీర బలహీనతను వేధిస్తూ ఉంటున్నాడు. మీ కృపలో జ్ఞాపకం చేసుకొని మీరు దీవించి ఆశీర్వదించండి. యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
అందరిని బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం నాయన. అయ్యా, నీకు వందనాలు, స్తోత్రం.
పరిశుద్ధుడ దీవించి ఆశీర్వదించండి.
ఇది తెలుసుకొని నా ప్రభా దేవుడు మమ్మల్ని క్షేమంగా ఉంచాడు.
యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
ఈ రీతిగా మేము ఉన్నామంటే దేవుడి కృప అని గ్రహించుకుని నాయన. అయ్యా, వారి భార్య భర్తలు కలిసి మీ సన్నిధిలో నివసించి బలపరిచే కృపను దయచేయండి.
సార్ జరగకుంటే నిలబడతాడు.
నీకు వందనాలు, స్తోత్రములు నాయన. దయగల
అమ్మా?
కొన్ని కొన్ని ప్రార్థన
అలాగే చేస్తా.
ఆడికి పోని.
ఓకే, వస్తా.
అట్ట అన్నమాట. పిల్లలు వండుకుంటారు.
చేతులెత్తి దీవించని ఆశ్రయించండి. నూతనంగా ఈ జంటలు దీవించమని అడుగుతున్నాను ప్రభా. అయ్యా, నీ సన్నిధిలో నైనా నీ దాసురాలు సాక్షి నిలబెట్టుకొని అదేవిధంగా నైనా.
ఉండు కొంచెం సార్.